Friends, good morning. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏపీలో వాలంటరీ వ్యవస్థను ప్రక్షాళన చేసే దిశగా గౌరవ సీఎం చంద్రబాబు సర్కార్ కసరత్తు చేస్తుంది. వాలంటరీ వ్యవస్థకు న్యూ లుక్ తేవాలని సీఎం చంద్రబాబు భావిస్తున్నారు. వాలంటరీ సేవలకు మరింత సమర్థవంతంగా వినియోగించుకోవాలని సర్కార్ భావిస్తుంది. Voluntary capacity building, skill development మీద ప్రభుత్వం దృష్టి సారిస్తుంది. వాలంటీర్ల విద్యా అర్హతలు, వయసుల వారీగా వివరాలను సేకరిస్తుంది. వాలంటీర్లలో పీజీ చేసిన వాళ్ళు 5% ఉండగా, డిగ్రీ చేసిన వాళ్ళు 32%, డిప్లొమా చేసిన వాళ్ళైతే 2%, ఇంటర్ పూర్తి చేసిన వాళ్ళైతే 48% ఉండగా, 10వ తరగతి చదివిన వారైతే 13% ఉన్నట్లు గుర్తించారు. వయసుల వారీగా చూస్తే 20 నుంచి 25 సంవత్సరాల మధ్య వయసు ఉన్నవారైతే 25%, 26 నుంచి 30 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళైతే 34%, 31 నుంచి 35% ఉన్న వాళ్ళైతే 28% వాలంటీర్లు ఉన్నట్లు తెలుస్తుంది. స్కిల్ ట్రైనింగ్ ఇచ్చి సామర్థ్యాలను పెంచాలని కొత్త సర్కారు ప్రణాళికలు రుచి చేస్తుంది. వాలంటీర్లకు స్కిల్ పెంచి వీరి ద్వారానే మరిన్ని సేవలు ప్రజలకు అందించేలా ప్లాన్ చేస్తుంది. పరిమిత సంఖ్యతోనే వాలంటీర్ వ్యవస్థ కొనసాగించాలని ఎన్డీఏ ప్రభుత్వం యోచించినట్లు తెలుస్తుంది. వచ్చే కేబినెట్ సమావేశంలో దీనిపై ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం ప్రభుత్వ లెక్కల్లో 1,53,908 మంది వాలంటీర్లు ఉన్నట్లు తెలుస్తుంది. ఈ ఏడాది మార్చి, మే కాలంలో 1,09,192 మంది వాలంటీర్లు రాజీనామా, తొలగింపు జరిగింది. ప్రస్తుతం ఉన్న వారితో నెలకు 10,000 రూపాయల గౌరవ వేతనం చెల్లించాలంటే ఎంత మేరకు ఖర్చవుతుందనే అంశంపై ప్రభుత్వం లెక్కిస్తుంది. వాలంటీర్లకు గౌరవ వేతనం నిమిత్తం ఏటా 1848 కోట్ల ఖర్చు అవుతుందని అంచనా వేసిన సమాచారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.